హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా, మా ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నామో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే నేను బగారా రైస్ అయితే చేశానండి. చూడండి, వేడి వేడిగా భలే వస్తుంది, పొగలు కక్కుకుంటూ స్మెల్ అయితే భలే అనిపిస్తుంది, మంచి అరోమా వచ్చిందిలేండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. రెసిపీ అయితే నేను షేర్ చేస్తాను. అండ్ అలాగే చికెన్ గీ రోస్ట్ అయితే చేశానండి, భలే అనిపించిందండి. ఎందుకంటే చికెన్ గీ రోస్ట్ అంటే నేను ఎప్పుడు చేయలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అన్నట్టుగా ఇలా చికెన్ గీ రోస్ట్ అయితే చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుందిలేండి. మేము ఎప్పుడు తినేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండి టేస్ట్ బాగుందన్నమాట. తర్వాత వచ్చేసి లెమన్, ఆనియన్, అలాగే ప్రతి నాన్ వెజ్ ఐటెంలో కూడా లెమన్, ఆనియన్ అయితే ఉండాల్సిందే. కొంతమంది అయితే స్కిప్ చేస్తారు. అండ్ ఫైనల్గా వచ్చేసి చికెన్ గ్రేవీ అనమాట. ఇదిగోండి చికెన్ గ్రేవీ చాలా బాగుంది. ఈ రోజే మా ఐటమ్స్ ఈ మూడే అనమాట. మేము పెద్దగా ఏం చేసుకోలేదులేండి. Bagara rice, chicken fry and chicken curry. Last and ఫైనల్గా వచ్చేసి థమ్స్అప్ అనమాట. థమ్స్అప్ అయితే ఉండాల్సిందే కదా డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత. ఈ రోజు మా నైట్ డిన్నర్ రెసిపీ అనమాట ఇవన్నీ. నేను వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వెళ్తా వెళ్తా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవచ్చు కదా. Thank you for watching.